వెళ్ళరా. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ సెవెంత్ జూలై రెండు వేల ఇరవై ఐదు ఆదివారం మధ్యాహ్నం. ఈరోజు విడేస్తున్న ఈ బండి Hyundai Grand i ten Asta variant, push button వస్తుంది, నార్మల్ ఏసీ ఉంటుంది, టూ ఎయిర్ బ్యాగు, లోపల కట customer touch screen music system పెట్టించుకున్నాడు. Bonnet నుంచి డిక్కి వరకు ఏ పీస్ మారలే. రెండు సిల్ టైర్లు ఉన్నాయి. ఒక టైర్ ఏమో ఫిఫ్టీ పర్సెంట్ లోపు ఉంది, ఒక పై ఒక టైర్ ఏమో సిక్స్టీ సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉంది. టీఎస్ బండి, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండ్ల మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒకటి అయిపోయింది. రెండు వేల పదహారు ఏప్రిల్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, సెప్టెంబర్లో రిజిస్ట్రేషన్ అయింది. Two thousand sixteen manufacturing, sixteen registration, two thousand thirty one వరకు జీవితకాలం ఉంటుంది. టీఎస్ బండి, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. గ్రే కలర్. ఈ బండికి ఇక్కడ మనం లోన్ చేసుకుంటే లోన్ కూడా వస్తుంది. ఒకసారి బండి మొత్తం చూడరి, నచ్చితే ఆ బోర్డు మీద నైన్ డబల్ ఎయిట్ నెంబర్ ఉంటుంది, దానికే కాల్ చేయండి. Grand i ten Asta Hyundai company, కేవలం ఒక లక్ష మూడు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. డీజిల్ బండి సార్, టీఎస్ బండి, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. అదర్ స్టేట్ నుంచి వచ్చి ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు. అప్రాన్లు ఒరిజినల్ ఉన్నాయి, లోపల ఏబిఎస్ ఉంది. బానెట్కి ఇప్పటివరకు పాన పెట్టలే, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది సార్. ఒక్క గ్లాసు కూడా మారలేదు, గ్లాసులు అన్ని కంపెనీ ఉన్నాయి. Engine seal engine timing chain change అయింది, టైమింగ్ చైన్ చేంజ్ చేసిరు. గేర్ బాక్స్ అయితే ఓపెన్ లేదు. బానట్ దాల్ ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి. లక్ష మూడు వేల కిలోమీటర్ తిరిగింది. ఒక్క డోర్ మారలేదు, ఒక్క గ్లాస్ మారలేదు. బండికి alloy wheels, A B S, normal A C, four power windows, power steering వస్తుంది, పుష్ బటన్ స్టార్ట్ ఉంటుంది, టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. ఇంటీరియర్ ఎక్దమ్ నీట్గా ఉంది. రెండు వేల పదహారు నాలుగో నెలల తయారైంది, ఆరో తొమ్మిదో నెలల రిజిస్ట్రేషన్ అయింది. బండికి రియర్ ఏసీ ఇచ్చిండు, వెనకాల ఛార్జింగ్ పాయింట్ కూడా ఇచ్చిండు. Grand i ten Asta C R D I diesel engine. బండికి బ్యాక్ వైపర్ వచ్చింది, రివర్స్ సెన్సార్స్, రియర్ కెమెరా ఉంది. ఒక్క గ్లాస్ కూడా మారలేదు సార్, గ్లాసులన్నీ కంపెనీ ఉన్నాయి. డిక్కీ లోపల ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు. స్టెప్ని థర్టీ పర్సెంట్ ఉంటుంది. అది సిఎన్జి కమ్ పెట్రోల్. ఈ ఒక్క టైర్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంది సార్. లెఫ్ట్ సైడ్ టైర్ ఏమో ఎయిటీ పర్సెంట్ ఉంటుంది. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి. బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్, ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ లేదు. మాన్యువల్ ట్రాన్స్మిషన్, లక్ష మూడు వేలు తిరిగింది. కస్టమర్ అయితే జెన్యున్ అంటుండే, మీరు షోరూమ్ ట్రాక్ చెక్ చేయించుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఒక లక్ష రెండు వేల తొమ్మిది వందల అరవై ఆరు తిరిగింది. రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, నార్మల్ ఏసీ ఉంది, touch screen music system, five speed gear box, manual transmission. Telangana local బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ కూడా మారలేదు. కస్టమర్ ధర నాలుగు లక్షల అరవై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది సార్. ఈ బండికి లోన్ పోతే లోన్ కూడా వస్తుంది. ఈ బానెట్ దగ్గర చిన్న డెంట్ ఉంది, హెడ్ లైట్లకు నీళ్ళు పోయినాయి, బంపర్లకు చిన్న చిన్న గీతలు ఉన్నాయి. తెలంగాణ లోకల్ బండి సార్, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. Four lakh sixty five thousand asking price, మాట్లాడుకోవచ్చు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.